తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. తెలియకుండా అవినాష్ రెడ్డిని ఇరికించిన జగన్
యో చూసుకోమల్లా.
విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘ ప్రెస్ మీట్ దాదాపు 2.5 గంటలు, 2-2.5 గంటల సేపు మాట్లాడారనమాట. సరే, ఇందులో విషయం ఏమైనా ఉందా అంటే లేదు, ఎత్తుక్కోవాలి మనం. ఎందుకంటే ఆయన ఏం చెప్పదలుచుకున్నారో, మరి ఆ స్క్రిప్ట్ ఎవరు తయారు చేశారో ఏంటో తెలియదు, కానీ అవి చాలా వరకు కూడా వాళ్ళకే సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లుగా ఉంది. సో ఇందులో ఈ అవినాష్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ ఏంటో మీకు తెలియజేస్తాను. సో దానికంటే ముందుగా నిన్న ఆయన ప్రెస్ మీట్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైఎస్ అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు స్వయాన అన్నదమ్ములే. ఓకే, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఉంది కదా, ఆ హత్య కేసుకు సంబంధించి ఏదైతే సిబిఐ ఛార్జిషీటు నమోదు చేసిందో ys avinash reddy, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి వారే ప్రధాన నిందితులు అని చెప్పేసి ఛార్జ్షీట్లో ఉంది. దేన్ని ఆధారంగా చేసుకుని ఉంది? అసలు ప్రత్యక్షంగా హత్యలో పాల్గొన్నటువంటి ఆ పాత్రధారులు ఎవరెవరు అని చెప్పేసి ఆ ఛార్జ్షీట్లో అందులో షేక్ దస్తగిరి కావచ్చు, సునీల్ యాదవ్ కావచ్చు, ఇతరత్ర ఇంకా ఉన్నారు కదా ఎర్ర గంగిరెడ్డి దగ్గర నుంచి. సో వీటిల్లో ప్రధానంగా అవినాష్ రెడ్డి దాకా ఎందుకు వెళుతుంది అంటే గూగుల్ టేక్అవుట్. ఈ గూగుల్ టేక్అవుట్ని ఆధారంగా చేసుకుంటే ఆ ట్రేస్ అవుట్ చేస్తే ఫోన్ సిగ్నల్స్ వీళ్ళందరూ కూడా హత్యకు ముందు, హత్య తదనంతరం అవినాష్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి అక్కడ సిబిఐ కూడా ప్రశ్నించింది. అది ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్లో నమోదు చేసింది. ఇంతవరకు బాగుంది కదా. ఆ సమయంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వైసీపీ నాయకులు కావచ్చు, గూగుల్ టేక్అవుట్ అంటే ఏదో టెక్నికల్ ఎవిడెన్స్ అంటే దానికి శాంటిటీ ఉండదు, అది ఇది అని చెప్పి చెప్పుకొచ్చారు. ఓకే రైట్, అది ఆ సందర్భంలోనే. ఫ్యూచర్లో ఇట్లాంటి సందర్భం మరొకటి వస్తుంది అని చెప్పేసి అప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేరుగా. తీరా కట్ చేస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఈ మద్యానికి సంబంధించిన స్కామ్ వ్యవహారంలో ధనుంజయ రెడ్డి కావచ్చు, వాసుదేవరెడ్డి కావచ్చు, లేదా బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ అరెస్ట్ చేస్తే అసలు వాళ్ళకేం సంబంధం ఉంటుంది, అసలు ఏం జరిగింది అక్కడ, ఏమి జరగకుండా ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, కనీసం ఎవిడెన్స్ కింద గూగుల్ టేక్అవుట్ అన్నా ఉందా అని చెప్పేసి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది సంగతి. అక్కడ గూగుల్ టేక్అవుట్ అన్నా ఉందా అంటే ఏంటి దాని ఉద్దేశం? అక్కడ గూగుల్ టేక్అవుట్ ఉంటే నమ్మొచ్చు, అక్కడ జరిగింది అని చెప్పేసి ఒక నిర్ధారణకి రావచ్చు అనే కదా ఆయన అర్థం అక్కడ. సో అంటే అక్కడ గూగుల్ టేక్అవుట్ ఏదైతే ఉందో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అది నిజంగానే వాస్తవం అని చెప్పేసి అక్కడ నిర్ధారించుకోవచ్చుగా.
మరి అంతే కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా గూగుల్ టేక్అవుట్ అని మాట్లాడితే ఖచ్చితంగా అది వాస్తవమేనని చెప్పేసి ఇప్పుడు ఆయన ఒప్పుకున్నట్టుగా ఉంది.
యో చూసుకోమల్లా.
సో అందుకే ఉంటుందన్నమాట, తెలుసో తెలియకో ఒకానొక సందర్భంలో మరి ఏం మాట్లాడతారో, ఆ స్క్రిప్ట్ ఎవరు ఇస్తారో, ఆ గూగుల్ టేక్అవుట్లన్నీ ఎందుకు పెట్టారుకున్నారు కానీ ఆ స్క్రిప్ట్లో అదేమైందంటే చివరికి అక్కడ కనెక్ట్ అయింది. సో రాత్రి నుంచి దీనిపైన ఇదే రకమైన మీమ్స్ కావచ్చు, ట్రోల్స్ కావచ్చు, విపరీతంగా రెడీ అయిపోతున్నారు వాళ్ళు కూడా. ఇదే డిస్కషను. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన చెప్పదలుచుకున్నది ఏంటి? అసలు మద్యం స్కామ్ జరగలేదని చెప్పదలుచుకున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే పెద్ద స్కాములు చేశారనుకోవాలా, లేకపోతే ఇంకా తెలివిగా చంద్రబాబు నాయుడు గారి సంతకం అక్కడ ఉంది ఆ స్కిల్ స్కామ్కి సంబంధించిన కేసులో, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒక్క సంతకం కూడా లేదు అని చెప్పేసి ఆయన చెప్పగానే చెబుతున్నారా? సిగ్నేచరీ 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 ఇదే సిగ్నేచరీ, దాని మీద తప్ప ఇంకేం మాట్లాడతల్లా. జగన్మోహన్ రెడ్డి గారు అవతల వాళ్ళని ఎలా బుక్ చేయాలి అని చూసినప్పుడు ఇంకా ఆయన సిగ్నేచర్ ఇచ్చి ఈయన ఎందుకు దొరుకుతాడు? ఇప్పుడు ఎంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు బలైపోయారు. సో అదేమిటి అంటే ఈయన ఎక్కడ దొరకరు కదా. ఇప్పుడు ఐపీఎస్ అధికారులు ఆ అన్న మంచోడు, ఈ సీనియర్ ఐపీఎస్ అధికారి ఈ అన్న మంచోడు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇదే వాసుదేవరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, ఈ విధంగా వాళ్ళు ఏంటి బ్రహ్మాండం, అసలు వాళ్ళు ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, వాళ్ళు ప్రలోభాలకు గురి చేశారు, అలా చేశారు, ఇలా చేశారు అని చెప్పేసి అంటున్నారు. మరి గతంలో నకిలీ passport film actress Monica Bedi, ఆవిడ మాఫియా లింకులు ఉన్నాయి, ఆవిడికి నకిలీ పాస్పోర్ట్ జారీ చేసింది ఈయనే. సో వాళ్ళ ట్రాక్ రికార్డులు తీస్తూ ఉంటుంటే మామూలుగా లేదు, చాలా ఆశ్చర్యకరమైన ట్రాక్ రికార్డులు అవన్నీ. వాళ్ళ మరలా మీరు సర్టిఫై చేస్తున్నారు. ఒకసారి మీరు సర్టిఫై చేశారంటే ఇక దాన్ని బట్టి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మీ దగ్గర పోటీదారులుగా నిలబెట్టిన వాళ్ళందరూ కూడా మంచుడు సౌమ్యుడు అని చెప్పేసి ఎవరెవరిని అన్నారు? మన టికెట్లు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మంచివాడు సౌమ్యుడే. అందులో అంబటి రాంబాబు ఉన్నాడు, మంచివాడు సౌమ్యుడు. అందులో పేరు నాని వాళ్ళ అబ్బాయి పేరుని కిట్టు ఉన్నాడు, కొడాలి నాని కూడా మంచివాడు సౌమ్యుడే, వల్లభనేని వంశీ కూడా మంచివాడు సౌమ్యుడే. సో మీరు ఎవరెవరైతే టికెట్లు ఇచ్చారో వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు సౌమ్యులే. సో మీరు సర్టిఫై చేశారు అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి ఇప్పుడు చెబుతున్న దాన్ని బట్టి కావచ్చు, గత ట్రాక్ రికార్డుని బట్టి కావచ్చు, మనం అర్థం చేసుకోవచ్చు కదా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అవినాష్ రెడ్డి ఆయన మంచివాడు సౌమ్యుడే. మరి ఆయనకి సంబంధించి ఇప్పుడు గూగుల్ టేక్అవుట్లు తీస్తే మరి అప్పుడేమో ఒప్పుకోలేదు, ఇప్పుడేమో మరి మధ్యాహ్నం స్కామ్కి సంబంధించిందేమో గూగుల్ టేక్అవుట్లు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నారు. సో దీన్ని బట్టి మీరు ఏ సందర్భంలో ఎప్పుడు దానికి అనుకూలంగా మాట్లాడితే అది ఏదో ఒక రోజు ఆన్ రికార్డు ఉంటుంది, అది ఖచ్చితంగా ఎవరు మర్చిపోయేది కాదు. ఎందుకంటే మీరు సామాన్యమైన వ్యక్తి కాదు కదా, మీరు ఒక ప్రధాన పార్టీ అధ్యక్షులు. ఒకసారి అధికారంలో ఉన్నారు, ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు అంతే అది కూడా లేదనుకోండి. మరి అంతటి హోదా ఉన్న వ్యక్తి ఎప్పుడైనా సరే ఏదైనా మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా మీడియాలో అన్నీ ఉంటాయి. ఇప్పుడు అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఏది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నిమ్మల రామానాయుడు గారు కావచ్చు, నీకు 15,000 నీకు 15,000 అని మీరు ప్రతిసారి రిపీట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటున్నారు? వాళ్ళ మాటలకు కూడా అదే వాల్యూ ఉంటుంది కాబట్టి.
సో మీరు ఏ రకంగా వాళ్ళను వ్యంగ్యంగా మాట్లాడాలనుకుంటున్నారో, వాళ్ళని ట్రోల్ చేయాలనుకుంటున్నారో, at the same time that formula is also applicable to you as well అన్నట్టుగా ఇక్కడ మీరు ఏం మాట్లాడినా సరే అదే విధానం కూడా వర్తిస్తుంది కదా. సో పబ్లిక్ డొమైన్లో ఉన్న ఏ నాయకులైనా సరే ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. సో అందులో ఇప్పుడు ఈ విషయం పైన మనం కనుక తీసుకున్నట్లయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 ఈ సంక్షేమ పథకాల గురించి అంటారు, ప్రశ్నించడం తప్పులేదు. కానీ మన సైడ్ ఉన్న వాటిని కూడా మనం చెక్ చేసుకోవాలి కదా. నిన్న ఒకతను కామెంట్ పెట్టాడు, అది గురువించ కింద సామెత టైపు అని చెప్పేసి అని. సో అట్లా ఉంటుందన్నమాట. సో మొత్తం మీద ఇక్కడ ఆ ప్రెస్ మీట్ పెట్టింది ఒక కారణానికైతే ఇంకొక దానికి పోయి బాణం గుచ్చుకున్నట్టుగా సంబంధం లేకుండా అవినాష్ రెడ్డికి పడిపోయింది ఆ పాయింట్. సో మరి ఆ మద్యం స్కామ్కు సంబంధించి మరి దాన్ని కవర్ చేసుకోవడానికి దానికి ఏం చెప్పదలుచుకున్నారో, ఓ పక్కన అప్పుల గురించి చెప్పారు, అది ఒక అరగంట ముప్పై గంట అప్పుల గురించి చెప్పడం సరిపోయింది. ఆ అప్పులకు సంబంధించి మీరు ఎంత తప్పులు తడికలు ఎంత చాలా టాక్టికల్గా మీకు అనుగుణంగా ఉన్న పాయింట్లు మాత్రమే చెప్పి ఏవేవైతే టచ్ చేయకూడదో వాటిని పొరపాటును కూడా లేవనెత్తకుండా, ఉదాహరణకి ఈ మద్యం స్కామ్కి సంబంధించిన దాంట్లోనే డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్ అనే దాన్ని ఎక్కడా టచ్ చేయాల, ఎక్కడా కూడా ఈ డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్ అనేది ఎందుకు లేదు, లిక్విడ్ క్యాష్ మాత్రమే ఎందుకు ఉంది అనేది చెప్పేసి ఎక్కడా టచ్ చేయాల. దాంట్లో వాళ్ళకు అనుకూలంగా ఏంది, చీప్ లిక్కర్లు ఉంటాయి, వాటికి బ్రాండ్లు ఉండవు, అది ఎప్పుడు ఏది ప్రొడక్షన్ వస్తుందో తెలియదు, దాన్ని మాత్రం చూపించారు. అది ఎవరి గవర్నమెంట్ అయినా ఏ రాష్ట్రంలో అయినా సరే చీప్ లిక్కర్ ఉంటుంది. ఎప్పుడు దాని గురించి వస్తుందంటే ఈ మెయిన్ బ్రాండ్లు ఎత్తేసి వీటినే మెయిన్ బ్రాండ్లుగా చూపిస్తారు చూసారా, అప్పుడు దానికి దీనికి వ్యత్యాసం వస్తుంది. ఆ తరహా పనిచేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది అది. ఈ డూప్లికేట్లు లేకపోతే ఈ చీప్ లిక్కర్లన్నీ తీసుకొచ్చి ఇక ఏ మీ బ్రాండ్లు తాగితే తాగండి లేదా మీ కర్మ అన్నట్టుగా మిగతా అన్నీ తీసేసారు. ఇప్పుడు మ్యాన్షన్ హౌస్, ఎంసీలు, కింగ్ ఫిషర్లు అవన్నీ లేపేసి బూమ్ బూమ్లు శకలకలు ఏంటంటే పట్టుకొచ్చారు. ఇలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఆ మద్యానికి సంబంధించి అసలు మాట్లాడే నైతిక హక్కు, ఆ బ్రాండ్ల గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందంటారా? దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ లేనంత వోస్ట్గా మద్యాన్ని తయారు చేసి ఆ స్పిరిట్ని తాగించి వాళ్ళని అనారోగ్య పాలు చేసేసి ఇంకొంతమంది అయితే ప్రాణాలు కోల్పోయి ఆ కుటుంబాలు దిక్కు తోచని స్థితిలోకి వెళ్ళిపోయింది అంటే దీని కారకులు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి ఆ బాధితులు సైతం డైరెక్ట్గా మొత్తుకుంటా ఉన్నారు. అడగండి మీరు నిజంగా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా, అది వైసీపీ వాళ్ళనే అడగండి, వైసీపీ కార్యకర్తలని పట్టుకుని అడగండి, బాబు అరే మన ప్రభుత్వంలో అసలు మద్యం బ్రహ్మాండంగా ఉందా, ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి అది రికార్డ్ చేసుకొని సీక్రెట్గా మీ దాంట్లో నా రికార్డ్ చేసి పెట్టుకోండి, మీకు అప్పుడన్నా తెలుస్తుంది. బయటకు వదలమాకండి, ఎట్లాగో మిగతా వాళ్ళు వదలరు, ట్రోల్ చేస్తారు, కానీ కనీసం మీ వరకన్నా చూసుకొని సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి. అలా చేసుకోకుండా ఇంకంతా మేము సూపరు, మేము అసలు అన్నీ బ్రహ్మాండమేనని చెప్పేసి అనుకుంటే అంత బ్రహ్మాండ ప్రజలు పిచ్చోళ్ళ?
ఎందుకు ఓటేయలేమన్నా? సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది ఎడుబోయి ఎడుదిరిగో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఆ గూగుల్ టేక్అవుట్ దానికి టచ్ అయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయన పాపం తెలియకుండానే మాట్లాడి అదేమో దానికి లింక్ అయ్యేలాగా ఉండటం వలన ఇప్పుడు ఈ రకమైన విశ్లేషణ చేయవలసి వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో మరి అది ఆ స్క్రిప్ట్ ఎవరిచ్చారో ఏంటో తెలియదు కానీ మరి గూగుల్ టేక్అవుట్ అనే పదంతో అది వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో దొరికింది చూసారా, అప్పుడు నమ్మలేదు, మరి ఇప్పుడేమో దొరకలేదు అని చెప్పేసి అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.